మన కూడా తన ఇల్లందకొండ ఒక చేటర్ జరిగింది దీంట్లో ఏంటంటే ఈ ఈ చనిపోయిన లేడీ యొక్క భర్త రౌండ్ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆమెకు రెండు కానీ అమ్మాయితో పెళ్ళైతే ఇద్దరు పిల్లలు అవుతుంది సబ్సిక్వెంట్గా ఈ అమ్మాయితో టూ థౌజండ్ ఎయిటీన్ అంటే బోర్ట్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అని చెప్పి పచ్చింది ఏర్పాటు పెట్టిన క్రమంలో అది ప్రేమగా మరి వాళ్ళు సీక్రెట్గా మెట్టుకుంట దగ్గర దగ్గర పెళ్లి చేసుకుంటూ తగ్గుతుంది సో అది ఆ విషయాన్ని నేను దాచిపెడతాడు మొదటి ఆల్రెడీ పెళ్ళి అయి పిల్లలు ఉన్న సంఘటన సంగతి నేను చెప్పకుండా దాచిపెడతాడు సో దాని గురించి ఆమెను ఇక్కడ తగ్గుకుంటా వివిధ ప్రాంతాలకు కూడా వేరే రూమ్ తీసుకుని సీక్రెట్గా ఉంచడం జరుగుతుంది సబ్సిడీ పెట్టి మొదటి బారేపి దాని పెళ్లి గురించి తెలిసి వాళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పెరుగుతుంది భర్తని ఇప్పుడు ఈ అమ్మాయిని ఇబ్బంది పెట్టుకుంటారు సరే అది అక్కడ జరుగుతున్నటువంటి క్రమంలో మొదటి భార్య వీళ్ళకి తన భర్త మీద తర్వాత ఇప్పుడు ఈ చనిపోయిన అమ్మాయి తిరుమల మీద కూడా ఒక ఫోర్ నైన్టీ ఎయిట్ ఎయిట్ కేసులు మన ఇళ్ళ దగ్గర పోలీసు ఆ కేసులో కూడా మనం పోటీ దొరుకుతా ఉన్నాయి సో రీసెంట్గా ఆమె ఒక సెవెన్ మంత్ బ్యాక్ కన్సీవ్ అవుతుంది గర్భవతి గర్భవత క్రమం లోపల ఆమె మళ్ళీ మళ్ళీ వాళ్ళ వారసులు వస్తే ఆస్తిలో వాటర్ అది ప్లస్ వాళ్ళ ఫీలింగ్ తక్కువ తప్పకుండా అనేది ఒక ఫీలింగ్ రాదు సో దాన్ని ఎట్లనే చేసి ఈ వారసు రాకుండా ప్లస్ ఈ ఈ సోషల్ సినిమా అని వాళ్ళు ఏదైతే భావిస్తుందో దాని నుంచి తప్పించుకోవడానికి అని చెప్పి ఒక ప్లాన్ ఇచ్చి ఎట్లనే విషయం నిర్మించాలనే ఉద్దేశం ఆ ప్రేమ గ్రో వాళ్ళు నలుగురు సోరి దగ్గర భార్య భర్తలు మార్ని మాట్లాడుకుంటారు దాని మీద బన్నీ ఏదైతే ఉన్నాడో చంపినటువంటి వ్యక్తి బన్నీ తేజ ఏదైతే ఉన్నాడో అతనికి కొంచెం దూరాల వాటి గత నుంచి కూడా గంజాయి సేవలు అదంతా ఉంది సో ఇతను ఎట్లా చేసి చేసే ఎమ్మెడెట్ చెప్పి జూన్ నెలలో ఒక అమెజాన్లో ఒక కత్తి ఆర్డర్ అవుతాడు అది డెలివరీ వచ్చిన తర్వాత కత్తి ఒక వారం రోజులు వాళ్ళు డెలివరీ వస్తుంది వచ్చిన తర్వాత అపార్చునిటీ గురించి వెయిట్ చేసుకుంటాడు వాళ్ళందరితో తల్లిదండ్రులతో కష్టం ఉంటుంది నిన్న పోయి ఆ కత్తి తీసుకొని పోయి అది కొంచెం గంజాయి సేవించిన తర్వాత ఆ కత్తి తీసుకొని పోయి చంపడం లేదు సో మీన్ వైల్ దానికంటే ముందు ఇతను చంపడం ఎలా అనేటువంటి విషయాన్ని కూడా యూట్యూబ్లో సర్ఫ్ చేసి చూసి ఆ కత్తితో ఈజీగా ఎట్లా తప్పాలనేటువంటి తను తెలుసుకొని నిన్న పోయి ఆమె మీద కిరాతకంగా దాడి చేసి అమ్మాయిని చంపడం జరిగింది సో దాంట్లో వీళ్ళ నల్లూరిని అరెస్ట్ చేసి వీళ్ళ మీద ఎస్సీ యాక్ట్ కింద అదేవిధంగా మర్డర్ కేసు తర్వాత అయితే గంజాయి సేవ చేసిందో దాని విషయంలో కూడా దాకా కూడా మనం సైంటిఫిక్గా ఇది చెక్ చేసిన తర్వాత టెస్ట్ చేసి అతనికి అది ఇంప్రూవ్ అని ఇచ్చింది సో దాన్ని ఆ సెక్షన్స్ ఎన్డిపిఎస్ యాక్ట్ మాదక ద్రవ్యాల సేవల యాక్ట్ కూడా ఈరోజు వాళ్ళందరినీ కూడా కోర్ట్లో ప్రవేశపెడతాం